అమ్మా.
హాయ్ అండి, నా పేరు జ్యోతి. సోనీ లాంటి పిల్లలున్న ప్రతి బిడ్డకి తల్లి జ్యోతి లాంటిదే కదండి. పిల్లల కోసం ఎన్నో అవమానాలను భరిస్తూ సహిస్తూ అలుపెరగని పోరాటం చేస్తూనే ఉన్నాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరి హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజైతే నేను cataract operation గురించి చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. చాలా ఇంపార్టెంట్ వీడియో అండి ఇది. సో నేను ఆపరేషన్ ఎందుకు చేయించుకోవాల్సి వచ్చింది దాని గురించి. హాయ్ అండి, నేనైతే కంటి హాస్పిటల్కి వెళ్ళాను. Visakha eye hospital doctor Gopal Raju గారు చాలా బాగా చూస్తారు. నాకు కుడికని cataract surgery పడద్దనమాట, నాకు ముందే తెలుసు. అయితే ఈ పక్కన కూర్చున్న పాపని ఏంటని అడిగితే వాళ్ళ మమ్మీ చెప్పారనమాట, కంటి ప్రాబ్లం ఉందని మసగ్గా ఉండి కనిపించట్లేదని చెప్పేసి వేరే కంటి హాస్పిటల్కి వెళ్తే అక్కడ వెంటనే ఇమీడియట్గా రెండు కళ్ళు ఆపరేషన్ చేయాలి, ఇంకా లెన్స్ కూడా వేయాలని చెప్పేసి చెప్పారట. వెంటనే భయపడిపోయి ఈ హాస్పిటల్కి వచ్చారు. డాక్టర్ గారు అయితే పై పొర క్లీన్ చేసి 5 డేస్లో తగ్గిపోతుందని చెప్పారంట, ఆవిడ చెప్పారనమాట. సో ఎప్పుడైనా కంటికి సంబంధించినవి మాత్రం చాలా క్లియర్గా మంచి హాస్పిటల్కి వెళ్ళాలి. ఫస్ట్ చేసి చెప్పిన దగ్గరే ఉండకూడదు, సెకండ్ ఒపీనియన్ కూడా మనం తీసుకోవాలి. డాక్టర్ గారు చెక్ చేసి ఆపరేషన్కి ప్రిపేర్ అవ్వమన్న తర్వాత 2 రోజుల గ్యాప్లో నేను మిగిలిన టెస్టులు చేయించుకుని ఆపరేషన్ అయితే చేయించుకున్నానండి. మనం ఆపరేషన్కి ముందే ఒక 2 రోజుల ముందే టెస్టులన్నీ చేయించుకోవాలని అవన్నీ వాళ్ళు చెప్తారు డీటెయిల్గా. సో చేయించేసుకున్నాను. సో ఇక్కడ ఏంటంటే ఆపరేషన్ అనేది ఒక 10 నిమిషాలే, అంతకంటే ఏమీ ఉండదు. క్యాట్రాక్ ఒక్క రోజులో కొన్ని వందల cataract ఆపరేషన్స్ చేస్తున్నారు. ఆరోగ్యశ్రీ ద్వారా చేయించుకునే వాళ్ళు చాలామంది చేయించుకుంటున్నారు. అలాగే మనీ కట్టి చేయించుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో ఇక్కడ ఏంటంటే మనము వేయించుకునే లెన్స్ చాలా ఇంపార్టెంట్ అనమాట. కళ్ళు చాలా ప్రధానం కదండి. కంటికి సంబంధించినవి మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండాలి అంటే మంచి లెన్స్ అనేది వేయించుకోవాలి. అంటే ఆరోగ్యశ్రీలో కూడా మినిమము 30,000 కంటి లెన్స్ అనమాట తీసుకుంటే ప్రాబ్లం అనేది మళ్ళీ తొందరగా రాదు. ఇక్కడ క్యాట్రాక్ అంటే ఏంటి? మసక ఒక్కటే కాదండి, మసక క్యాట్రాక్ కాదు. మన కంటి బ్లాక్ పై పొర వైపు వెనక వైపు ఇంకొక పొర అల్లుకుపోవడం వల్ల మనకు కనిపించుకోకుండా విజన్ అనేది ఉంటుందన్నమాట. సో ఇది మామూలుగా మసక వేరు, ఇది వేరు. అలాగే మనకి కంటిలో ఉండే రెటీనా ఏదైతే ఉందో అది దెబ్బ తినకోకుండా ఉంటే మాత్రం మనకి కొంచెం ప్రాబ్లం అనేది తక్కువగా ఉన్నట్లు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా అండి. క్యాట్రాక్లో కూడా ఒక్కొక్క పర్సన్ బట్టి, సిచ్యువేషన్ బట్టి, ప్రాబ్లం బట్టి డాక్టరు అన్నీ వివరించి మనకి క్లియర్గా చెప్తారు కాబట్టి దాన్ని బట్టి అనమాట. నాకైతే ఈ అంత టెస్టుల్లో మాత్రం రెటినా అదంతా బాగానే ఉంది. cataract అనేది ఒక కంటికి స్టార్ట్ అయిందంటే రెండో కంటికి కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో నేను ఫస్ట్ లెఫ్ట్ ఐకి చేయించుకున్నాను లేజర్ అనమాట. లేజర్ ద్వారా చేసినా అది క్లియర్ చేస్తుంది, కానీ లెన్స్ అయితే మాత్రం డాక్టర్ గారే వేస్తారండి. సో నాకైతే అది నచ్చలేదండి లేజర్ అనేది, డబ్బులు కూడా వేస్ట్ అండి. దానికి ఎక్స్ట్రా మరి 35,000 మనం కట్టాలి. రైట్ ఐకి మాత్రం డాక్టర్ గారి ద్వారా చేయించుకున్నాను. సో అది నాకు మాత్రం చాలా కంఫర్టబుల్గా అనిపించిందండి. లెఫ్ట్ I చేయించుకున్నప్పుడు నాకు షుగర్ ఎక్కువగా ఉంది. సో సిజరిన్కి అవ్వదని చెప్పేసి ఇంకప్పుడు మళ్ళీ ఆగాము. కొన్ని రోజులు ఆగేసి తర్వాత మళ్ళీ టెస్ట్ చేయించుకుని తగ్గిన తర్వాత వెళ్ళాము ఆపరేషన్కి. అందుకని ఎందుకంటే ఎందుకులే రిస్క్ చేయడం అని లేజర్కి వెళ్ళాము. లేజర్ క్లీన్ చేస్తుంది, క్లియర్ చేస్తుంది ఆ పొరని. ఫైనల్గా లెన్స్ మాత్రం డాక్టర్ గారే పెట్టాలి, డాక్టర్ గారే పెట్టారనమాట. సో అందుకని ఇంకా సెకండ్ టైం వెళ్ళలేదు లేజర్కి. కానీ నాకు లెఫ్ట్ I చేయించుకున్నప్పుడు కొంచెం ప్రాబ్లమ్స్ అయితే స్టార్ట్ అయినాయండి. కంటి కొంచెం ఇరిటేట్ అయ్యింది, రెయిన్బో కలర్స్ ఎలా ఉంటాయి అలా కనిపించింది అనమాట. సో తర్వాత నేను డాక్టర్ గారిని కలిసినప్పుడు చెప్పారు, నెమ్మదిగా సెట్ అయిపోతుందమ్మా అని చెప్పేసి. 80,000 90,000 అంటూ లెన్స్ చాలామంది వాడుతూ ఉంటారు. ఎక్కువగా డాక్టర్ గారు ఏంటంటే అవి అందరికీ సూట్ అవ్వు, సెట్ కావు అని చెప్పేసి. అంటే మన కంటికి ఎంత పవర్ ఉంది, ఎంత లెన్స్ని అది తీసుకోగలుగుతుందో, దాన్ని ఏది సెట్ అవుతుందో అదే చెప్తారండి. మారుతున్న కాలం యొక్క ప్రభావం వల్ల కూడా పెద్దవాళ్ళకని లేదు, పిల్లలకని లేదండి. చాలా చాలా చిన్న వయసు పిల్లలకు కూడా cataract సర్జరీలు పడుతున్నాయి అంటే నమ్ముతారా నిజంగా? నేను అసలు ఆశ్చర్యపోయాను. ఎందుకంటే నాకు అనిపించింది ఫస్ట్ స్టార్టింగ్లో, అయ్యో ఇప్పుడే ఏంటా cataract surgery అనేసి అనుకున్నాను, పెద్ద వయసులో కదా అని చెప్పేసి. యాక్చువల్గా ఏంటంటే వయసు పెరిగే కొందుకు చూపు మందగిస్తుంది కాబట్టి అవి సహజం అనేసి. కానీ చాలా చాలా చిన్న వయసు పిల్లలకండి, 18 సంవత్సరాల వారి దగ్గర నుంచి కూడా cataract సర్జరీలు పడుతున్నాయి అంటే ఫోను యొక్క ప్రభావము, నిజంగా ట్యాబ్ యొక్క ప్రభావం ఎంత ఉంటుందో చూడండి మనుషుల మీద. సగం కారణం అదేనండి, నమ్మినా నమ్మకపోయినా వాస్తవం. ఎక్కువగా ఫోను అనేది చూడడం వల్ల కూడా దీని ప్రభావం చాలా వరకే ఉంటుంది కంటి మీద. రెస్ట్ లేకుండా, నిద్ర లేకుండా ఎక్కువ టైము మనము చూడడం వల్ల కూడా చాలా వరకు ఈ ప్రాబ్లం అనేది వస్తుందండి. చిన్న వయసు పిల్లలకి షుగర్ గట్రా ఉండదు కదా, అయినా cataract సర్జరీలు పడుతున్నాయి అంటే దాన్ని బట్టే మనం అర్థం చేసుకోవాలి. నా విషయానికి వచ్చేసేసరికి ఈ cataract అనేది షుగర్ ఎక్కువగా ఉండడం వల్ల, నాకు తెలియక ముందే, అంటే నేను షుగరు చూపించుకోక ముందే షుగర్ వచ్చేసి ఉండడం వల్ల నాకు అది ముందే ఎఫెక్ట్ అయిపోయిందని చెప్పేసి చెప్పారు. సో ఇంకోటి ఏంటంటే పెయిన్ కిల్లర్స్ అండి. నాకు కొంచెం కాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉండేవి. పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా వాడడం వల్ల కూడా అది కంటి మీద ప్రభావం చూపించిందని చెప్పేసి డాక్టర్ గారు చెప్పారనమాట. సో ఏది ఏమైనా వచ్చిన తర్వాత అనేది తప్పదు కదండి, మనం చేయించుకోవాల్సిందే. cataract అయితే మెడిసిన్ అనేది ఏం లేదు, మందులు ఏం లేవు, ఓన్లీ ఆపరేషనే.
ఇదివరకు రోజుల్లో 60 సంవత్సరాలు వచ్చిన తర్వాత cataract operation చేసేవాళ్ళంట. అది ఇలాగ పట్టుకుని లాగుతారు, చాలా పెయిన్ ఉంటుంది, అది ఇది అనేసి అనేవాళ్ళు. అది కూడా నేను విన్నాను. చాలా భయమేసింది. ఎవరికైనా ఆపరేషన్ అంటే స్టార్టింగ్ భయమే కదా. తర్వాత అయితే అంత లేదండి. ఇప్పుడు వచ్చిన కొత్త టెక్నాలజీ ప్రకారం అయితే
అస్సలు భయపడాల్సిన అవసరమే లేదండి. సో ఇదండి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. దాని బాల్ కనిపించక మొత్తం మీద కింద మీద పడి వెతుక్కుంది. నేను ఇల్లు సర్దుతున్నాను కదా, కనిపించింది. సో యా హ్యాపీ అనమాట సోని. ఇదండి ఈరోజు వీడియో.